పరమహంస అన్ని మతాల పట్ల సమధర్మం పాటిస్తూ ప్రాపంచిక జీవితం పట్ల నిర్లిప్తత, ఉదాసీనతతో జీవించి సరికొత్త అద్వైతవాదాన్ని ప్రవేశపెట్టాడు. ఇతను భావవాది అయినప్పటికీ ప్రపంచంలోని వివిధ మతాల మధ్య ఐక్యతను సాధించడానికి ప్రయత్నించారు. అదే పరిస్థితి నేడు జరిగి ఉంటే మత ఛాందసులు అతన్ని చంపేసేవారు. అన్ని మతాలలో ఉన్న సత్యం మరియు ధర్మం ఒకటేనన్నాడు. ఇది బెంగాల్ సాంస్కృతిక పునరుజ్జీవనానికి పునాదిగా నిలిచింది. అది వివేకానందుని ద్వారా దేశవ్యాపితమైంది. ramakrishnaparamahamsa మానవ సమానత్వం కోసం నిలబడ్డారు మరియు కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించారు. మైఖేల్ మధుసూదన్ దత్తా, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, దేవేంద్రనాథ్ ఠాగూర్ మరియు కేశవ్ చంద్రసేన్ మొదలైన వారు రామకృష్ణ తాత్వికతకు ప్రభావితులయ్యారు. Swami Vivekananda రామకృష్ణ పరమహంసకు గొప్ప శిష్యుడయ్యాడు. భారతదేశం, యూరప్ మరియు అమెరికా అంతటా తన గురువు సందేశాన్ని తీసుకువెళ్లారు. ఇతని ప్రభావంతో అతని శిష్యుడు వివేకానందుడు చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో అన్ని మతాల సారాంశం సోదరభావమేనని తన గురువు ప్రకటించిన తత్వాన్ని చాటాడు. సద్గురువు మార్గదర్శకత్వంలోనే సన్యాసి అయినా, గృహస్థు అయినా ఆధ్యాత్మిక పురోగతిని సాధించగలరు. అవివేకంతో అర్హత లేని గురువును ఆశ్రయిస్తే ఉన్న కష్టాలకు తోడు మరిన్ని ఆపదలు వచ్చిపడతాయి. ఉన్న సంశయాలు తీరకపోగా కొత్త సందేహాలు జతకూడుతాయి. సద్గురువులను పరమహంస బోధగురువులని, అర్హతలేని గురువులను బాధగురువులని అనేవారు. మతాన్ని గురించి మాట్లాడేవారు తరచు తమలో తాము దెబ్బలాడుకుంటూ ఉండటం నేను గమనిస్తున్నాను. హిందువులు, ముసల్మానులు, బ్రాహ్మ సామాజికులు, శాక్తులు, వైష్ణవులు, శైవులు అందరూ తమలో తాము దెబ్బలాడుకుంటూ ఉంటారు. కృష్ణుడు అని పిలవబడేవాడే శివుడని, ఆదిశక్తి అని, అతనినే జీసస్ అని, అల్లా అని పిలుస్తారని వారు గ్రహించటం లేదు. రాముడు ఒక్కడే, అతనికి 1000 పేర్లు అన్నాయి. సత్యం ఒక్కటే, దానికి మారుపేర్లు ఎన్నో, వ్యత్యాసమల్లా వాతావరణం, పేరు. అందరూ ఒకే సత్యాన్ని చేరుకోవాలని ప్రయత్నిస్తున్నాం. ఒక సరస్సుకు అనేకమైన ప్రవేశ మార్గాలుంటాయి. ఒకచోట నుండి హిందువులు నీరు తీసుకుంటారు, దాన్ని జలం అంటారు. మరొక చోట నుండి ముసల్మానులు నీరు తీసుకుంటారు, దానిని పానీ అంటారు. మరో చోటు నుండి క్రైస్తవులు నీరు తీసుకుంటారు, దానిని వాటర్, నీరు అంటారు. ఎవరైనా ఒకరు ఇది జలం కాదు పానీ అని, ఇది పానీ కాదు వాటర్ అని, ఇది వాటర్ కాదు జల్ అని అంటే ఈ వాదన హాస్యాస్పదంగా ఉంటుంది. కానీ సరిగ్గా ఇలాంటి వివాదం వివిధ శాఖల మధ్య తగాదాలకు కారణం, వారి మధ్య ఘర్షణను సృష్టిస్తున్నది ఇదే. దాంతో ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఇతరుల రక్తాన్ని చిందిస్తున్నారు. ఇది చాలా చెడ్డ పని. అందరూ దేవుడిని చేరుకోవలసిన వారే. చిత్తశుద్ధి, దేవుని చేరుకోవాలనే కాంక్ష ఉంటే అందరూ తమ లక్ష్యాన్ని చేరుకుంటారు అని మతం సామరస్యాన్ని ప్రబోధించాడు శ్రీరామకృష్ణ. ఏ వీడియో మీకు నచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.